ఈ రోజు కన్ను రెప్పయ్యాలంటే చాలా కష్టంగా అనిపించింది. ఈ మాట ఎందుకన్నానో అమ్మవారిని చూసాక మీకే అర్థమైపోతుందిలేండి. ఇది దేవి శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు. అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తారు. మహాలక్ష్మి అమ్మవారు అంటే సంపద మరియు ఐశ్వర్యాల్ని అందించే దేవత. అందుకే ఈ రోజు మనలో ఉన్న క్రియేటివ్ కణాలను నిద్రలేపి డబుల్ టేప్ కి చిల్లర కాయిన్స్ కి పని చెప్పి ఇదిగోండి ఆ అమ్మవారిని ఇలా అలంకరించేశాను. చూడండి ఆ ఫేస్ లో కళ, ఆ నిండుదనం, ఆ సౌందర్యం అసలు ఎలా వర్ణించగలమండి. ఇప్పుడు అర్థమైందా వీడియో స్టార్టింగ్ లో ఆ మాట ఎందుకన్నాను?
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममये मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुळभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय।